ఎంతో రుచిగా ఉండే తుమ్మికూర పచ్చడి కోసం మనం ఇవన్నీ రెడీ చేసుకుంటామండి. తుమ్మికూర ఈ విధంగా ఉంటుందన్నమాట. మనం లీవ్స్ సెపరేట్ చేసుకుని పెట్టుకుంటాము. ఈ తుమ్మికూర మనకి వినాయక చవితి సీజన్లోనే దొరుకుతుందండి. వినాయక చవితి రోజు గ్యారంటీగా చింతకాయలు ఈ తుమ్మికూర అమ్ముతారనమాట. దాని తర్వాత లేదా దాని ముందు మనకు అసలు తుమ్మికూర అనేది బయట కనిపించదండి మార్కెట్లో. ఇంకా చింతకాయలు, పచ్చిమిర్చి ఈ విధంగా రెడీ చేసి పెట్టుకుంటాం. చింతకాయలు అసలు గింజ ఉండదు అనమాట. మనకి ఇలానే వేసేసుకోవచ్చు. పీల్ తీయటం, గింజ తీయటం ఇవన్నీ అవసరం లేదండి. ఇంకా నేను ఒక గిన్నెలో వాటర్ పెట్టేసుకుని దాంట్లో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని శుభ్రం చేసుకున్నటువంటి తుమ్మికూరను వేసేసుకుని 2 నుంచి 3 నిమిషాల పాటు బాయిల్ అవనిస్తామండి. ఈ లోపు మిక్సీ జార్లో చింతకాయలు, తర్వాత పచ్చిమిర్చి, సాల్ట్ వేసేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసేసుకుంటాం. కొంచెం వాటర్ వేసుకుని అది రెడీగా ఉంటుంది. ఈ లోపు ఇది కూడా చక్కగా మనము ఉడికిపోయింది అనమాట. దీన్ని తీసేసుకుంటాము. ఇంకా బాణలు పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటాం. ఒక ఆనియన్ చీలికలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, టీ స్పూన్ మినపప్పు, టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని దీన్ని మంచిగా వేపించుకోవాలండి. ఇది వేగుతుండగా కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుని మనం వేపించేసుకుంటామండి. అయితే తుమ్మికూర మనకి ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ఒకసారి గూగుల్ చేసి చూడండి, మీకే తెలిస్తే ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది వేగిపోయింది పక్క తీసేసి అదే బాణల్లో మనం డ్రైన్ చేసుకుని తుమ్మికూరను వేసుకుని ఒక 2 నిమిషాలు మనం వేగనిస్తామన్నమాట. వేగిన తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న పచ్చళ్ళు ఇది కూడా వేసేసుకుని ఆన్ అండ్ ఆఫ్ మెథడ్లో గ్రైండ్ చేసేసుకుంటాం. తర్వాత మనము వేపించుకున్న పోపు అంతా వేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకుని సర్వ్ చేయడమేనండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తిని చూడండి, ఇంకా రుచి అద్భుతం అంతే.